భీమవరం మండలం ఊపడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా
ప్రపంచంలో ఉన్న శివాలయాలన్నీ.
చేయవలసిందిగా కోరుతున్నాను.
హాయ్, నమస్తే, welcome to Sigma nine కు స్వాగతం. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి దేవస్థానం వేళ ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఎన్నికైన చింతలపాటి బంగారరాజు గారు మనతో ఉన్నారు. అసలు ఈ రోజున ఈయన ఎన్నిక కావడం ప్రజలందరూ కూడా సంతోషించదగ్గ విషయంగా ఉండాలని ఈయన కోరుకుంటున్నారు. అది ఏ విధంగా జరుగుతుందో మనం చూద్దాం. సార్ నమస్తే అండి. ముందుగా మా మా తరఫున నుంచి మీకు కంగ్రాచులేషన్స్. ఇప్పుడు ధర్మకర్తల మండలి చైర్మన్ గా మీరు ఎన్నికయ్యారు. ఇప్పుడు భక్తులకి ఎటువంటి సేవా కార్యక్రమాలు అంటే ఇప్పుడు రాబోయేది కూడా కార్తీక మాసం, ఎలాగ మీరు ప్రిపేర్ అవుతున్నారు?
భక్తులకి పూర్తిగా అందుబాటులో ఉంటూ నిస్వార్థమైన దృష్టితో అంకితమైన భావంతో అందరినీ సమానంగా గౌరవించటం, ప్రతి విషయంలోనే వాళ్ళ దగ్గరగా ఉంటూ మేము ఆ ప్రతి నాలుగు వారాలు కూడా వాళ్ళ దగ్గరగా ఉంటూ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మేము వెంటనే స్పందించి వెంటనే దగ్గరుండి సిబ్బందితో కూర్చోబెట్టి సెట్ చేసి అన్ని విషయాల్లోనూ సిబ్బ భక్తులకు సహకారంగా ఉంటాం.
ఇప్పుడు అలాగే ఇప్పుడు పంచారామ క్షేత్రాల్లో మనది మెయిన్ కావడం, అలాగే బస్సులు కూడా ఆర్టీసీ కూడా స్పెషల్ గా కూడా దర్శనానికి ఏర్పాటు చేస్తుంది. అలాగే వచ్చిన వాళ్ళు కూడా చిన్న పిల్లలతో వస్తున్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి సంవత్సరం జరిగి అంతే ఇది కింద ఉంటుంది.
ఏ ఇబ్బంది లేకుండా అన్ని విషయాల్లోనే ఒక ఏదైనా ఆర్థికంగా వెసులుబాటు ఉంటే అది కూడా మేము మా వంతు కష్టపడి ఆ విషయాన్ని కూడా చక్కదిద్ది గుడి నుంచి కాకుండా మేము వ్యక్తిగత అవసరం మేము కష్టపడి వాళ్ళకి అందుబాటులో ఉంటాం. ఇప్పుడు పాలు కానీ నీళ్లు కానీ ఏదైనా కానీ ఎనీబడి ఏదైనా భక్తులు వచ్చి ఇబ్బంది పడితే వెంటనే స్పందించి, సపోజ్ ఇప్పుడు కాలు జారి నొప్పి పడితే వెంటనే హాస్పిటల్ తీసి ట్రీట్మెంట్ కూడా చేయిస్తాం. లాస్ట్ టైం ఇక్కడ పోలు పడిపోతే తల తల దెబ్బ తగిలితే లాస్ట్ ఇయర్ తీసుకెళ్లి పళ్ళు కొనిపెట్టి ఇరవై వేల రూపాయలు క్యాష్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళ దగ్గర సేవాతత్వంతో కష్టపడి పనిచేస్తాం. ఏ చిన్న ఇబ్బంది లేకుండా వాళ్ళకి అందుబాటులో ఉంటాం.
అలాగే పర్యాటక రంగంగా కూడా మన భీమవరం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు వస్తున్న వారు భక్తులకి ఎటువంటి అకామిడేషన్ సదుపాయం కూడా ఇక్కడ భీమవరంలో ఇక్కడ కల్పించబడట్లేదు. ఇప్పుడు మీ తరపున దేవస్థానానికి ఎటువంటి అకామిడేషన్ ఉండబోతుంది?
దేవస్థానానికి ఈ సంవత్సరం ఎమ్మెల్యే గారు పర్మిషన్, ఎమ్మెల్యే గారి సహకారంతో, భక్తుల సహకారంతో, బిల్డింగ్ భక్తులు ధర్మకర్తల సహకారం తీసుకుని గవర్నమెంట్ ఒక లెటర్ రిప్రజెంటేషన్ లెటర్ పెట్టి పర్మిషన్ తీసుకుని బిల్డింగ్ ప్రైవేట్ గా కట్టాలని సంకల్పంతో ఉన్నాం.
అది వెంటనే గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తేనే కట్టాలి, లేకపోతే కట్టడానికి వీల్లేదు. అది గవర్నమెంట్ శాఖ ఎమ్మెల్యే గారితో చెప్పి గవర్నమెంట్ లెటర్ పెట్టుకుని దాతల దగ్గర పర్మిషన్ తీసుకుని పక్కా ప్రణాళికాబద్ధంగా అకౌంట్ వేసి దాన్ని అకౌంటబుల్ గా మేము సమాధానం చెప్తాం. ప్రతి దానికి గోచరిస్తారు. దానికి ఒక ఎమ్మెల్యే గారు ఆశీస్సులు, ఎమ్మెల్యే గారు సహకారం, ఎమ్మెల్యే గారు అండదండలు తీసుకుని ఎవరు నడుపుతాం.
అలాగే దేవస్థానం సెక్యూరిటీ పరంగా ఎటువంటి విధానంలో ముందుకు సాగుతున్నారంటే, ఇంత గతంలో ఒకసారి రథం కూడా ఇక్కడ తగలబడటం జరిగింది. ఇప్పుడు రథానికి కూడా షట్టర్ వేయకుండా అలాగే స్లాబ్ ఒకటి వేసేసి కూడా వదిలేయడం జరిగింది. ఆ షట్టర్కి అమౌంట్ లేదని కూడా కొంత తెలియడం జరిగింది. దీన్ని ఏ విధంగా మీరు ముందుకు
ఆ ఇబ్బంది ఏమీ లేకుండా వెంటనే సరి చేస్తాం. సీసీ కెమెరాలు పకడ్బందీగా పెడతాం, సెక్యూరిటీ తీసుకుంటాం, ఏ ఇబ్బంది లేకుండా సరి చేస్తాం. అదే రీసెంట్ రీసెంట్గా మొన్న మూడు రోజుల నాటే ఏదో చిన్న దొంగతనం జరిగింది. వెంటనే స్పందించి సీసీ కెమెరాలు నిన్నగా మనం పట్టుకోవడం జరిగింది. వెంటనే వెంటనే అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ సీసీ కెమెరా కూడా ఈ రూమ్ కూడా పెట్టించి ప్రతి కింద భక్తులు అందుబాటులో ఉంటూ మా సిబ్బంది అంతా, మా ధర్మకర్తలు సిబ్బంది అందుబాటులో ఉంటూ వాళ్ళు రిసీవ్ చేసుకుని దగ్గర పూజా కార్యక్రమాలు జరిపిస్తూ నిరంతరం సేవ చేయాలన్న సంకల్పంతో ఉన్నాం.
ఇది చింతలపాటి బంగారాజు ధర్మకర్తల చైర్మన్ గా నేను ఎన్నిక కావడం నాకు చాలా సంతోషంగా ఉందని, అలాగే కూడా రాబోయే కార్తీక మాసం కావడంతో వచ్చిన భక్తులకు అందరికీ కూడా అకామిడేషన్ సౌకర్యం, అలాగే కూడా త్వరితగతిన భక్తులకు దైవ దర్శనం కలిగించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేస్తున్నారు. Please subscribe Sigma nine.